హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈ రోజు రెసిపీ మసాలా చిత్రాన్నం తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. తక్కువ ఐటమ్స్తో చాలా టేస్ట్గా ఉండే మసాలా చిత్రాన్నం. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. తప్పకుండా ఇదే విధంగా తయారు చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో మాత్రం తప్పకుండా తెలియజేయండి. అలాగే నా వీడియోని ఫస్ట్ టైంగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మసాలా చిత్రాన్నం తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ కుక్ చేసిన రైస్ అండి. మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, రెగ్యులర్గా యూజ్ చేసుకునే రైస్ కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇది ఈరోజు బాస్మతి రైస్తో కాదండి, మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే రైస్తో చేస్తున్నాను. మిక్సీ జార్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసేసుకోండి, 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, 3 పచ్చిమిర్చి, 1 రెమ్మ కరివేపాకు, కొత్తిమీర, పచ్చి కొబ్బరి, వెండి కొబ్బరి కాదండి పచ్చి కొబ్బరి 1 కప్పు. ఇదంతా కూడా మనం మెత్తగా చేసుకోవాలి. దీనిలో వాటర్ కానీ ఏం కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ చేసిన మసాలా పేస్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి, బాగా మెత్తగా అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకుంటే చాలు. 1 టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన వెంటనే 1 టేబుల్ స్పూను నేను పల్లీలు యాడ్ చేస్తాను. మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఇవన్నీ కూడా వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూను జీడిపప్పు, ఈ రెండు కూడా గీలో వేయించేసుకుందాం ముందుగా. ఇలా వేయిపోయిన వెంటనే కూడా వీటన్నిటిని కూడా నేను ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. 1 టేబుల్ స్పూను శనగపప్పు. ఇవన్నీ వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. ఈ పప్పులు కొద్దిగా బాగా వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ, ఒక ఆనియన్లో ఒక హాఫ్ ఆనియన్ పీసెస్గా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. ఒకే ఒక్క పచ్చిమిర్చి అండి. మనం ఆల్రెడీ మసాలాలో కూడా పచ్చిమిర్చి వేసుకున్నాం, దీనిలో తక్కువ వేసుకోండి. పిల్లలకి వేసేటప్పుడు ఎక్కువగా పచ్చిమిర్చి వేయకండి, బాగా స్పైసీగా ఉంటుంది. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇదిగా మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా ఇప్పుడు వేసుకోవాలి. అంతా కూడా యాడ్ చేసిన వెంటనే దీనిలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా అన్నీ వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ టైంలో ఇప్పుడు మన టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాం. పావు టేబుల్ స్పూను పసుపు. వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. రైస్ వేసిన వెంటనే మసాలా అంతా కూడా బాగా పట్టించేసేయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. కరెక్ట్గా ఉంది మసాలా అంతా కూడా. ముందుగా మనం వేయించుకున్న జీడిపప్పు అలాగే పల్లీలు ఇవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న వెంటనే కూడా ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విత్తనాలు ఏమీ లేకుండా ఒక హాఫ్ నిమ్మకాయ బద్ద పిండేసుకోండి, సరిపోతుందండి. కొద్దిగా రైస్ మీరు ఎక్కువగా తీసుకున్నారనుకోండి, ఒక నిమ్మకాయ వేసేసుకోండి. లాస్ట్ మీకు కొత్తిమీర కొద్దిగా చల్లుకోండి. కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. మసాలా చిత్రాన్నం రెడీ అయిపోయింది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉంటుంది. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోయే మసాలా చిత్రాన్నం. అలాగే మనకి ఎప్పుడు కూడా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియదు, అలాంటప్పుడు చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కానీ, మనం బ్రేక్ఫాస్ట్గా తయారు చేసుకోవడానికి కానీ, ఎప్పుడైనా లైట్గా వెయిట్గా తినాలి అన్నప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేస్తున్నాను. masala chitranna రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం మంచి మంచి వంటకాలతో. అంతవరకు సెలవు, బాయ్.